వాళ్ళ బాగా
ఉంటావా? కొంచెం నాకు తెలియాలి కదా పాట.
శంకరుడే రామ లేటి వాడు కాలకంఠుడు కళ్ళకంఠుడు గౌరీ మనో నీలకంఠుడు నిత్యానందుడు. అగో తండ్రి వారు శంకరుడు రామ రామ. అగో శంకరుడు భార్య ఉన్నది రామో రామ. అమ్మవారు పార్వతీదేవి రామో రామ. జగత్తిన లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఆదిశక్తి అమ్మవారు రామ రామ. పార్వతి పరమేశ్వరుని కళ్యాణమాడి పంచనగిరులల్లా కొలువు తీరి కూసున్నది. పార్వతీ పరమేశ్వరులకు అనేకులు భక్తులాట. అందులోపల ఏ దేశం ఉంది, ఏ రాజ్యం ఉన్నది, ఎక్కడి పరిగణ ఉన్నది? అగో ఇక్కడికి దగ్గర ఉన్నది, ఇక్కడికి దగ్గర ఉన్నది. ఏ దేశం ఉన్నదిరా, ఏ పల్లె ఉన్నదిరా? మూలవట్టు రాజ్యము ఒకసారి పట్టణము 90 ఉన్నది, అటసారి పట్టణము 60 ఉన్నది. నడుల్లో ఉన్నదిరా రాజుల కచ్చీరు, కచ్చిరి మేలట రామ రామ, కచ్చిరి మేలట రామ రామ. పుష్కపురి పట్టణము, పుష్కపురి పట్టణం వెళ్తుండు ఆనందమారాజు. అతని భార్య వరద సుందరిదేవి. ఎటు చూస్తే పట్టణం 80 ఆమడ, ఒకసారి పట్టణం 90 ఆమడ. రాజుల కసిరిమే కూర్చొని ఆనందమారాజు ఏడుమల ఎండి రాసులు పోసి, కుళ్ళ బంగారు రాసులు పోసి దానా ధర్మాలు ఎత్తుండు ఆనందమారాజు. అందుకే అంటారు దానమే శరణి పదార్థము, ధర్మమే శరణి పదార్థము. చేసిన మెరిగి ఇత్తనం పెట్టాలి, పాత్ర మెరిగి దానం వేయాలి, కోట్ల మెరిగి పిల్లలు తెచ్చుకోవాలి. తల్లి గర్భం నుంచి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయినాడు ఎమ్మడేమి రాదు. అత్తదా కోట్ల శ్రీమంతం ఉన్న తూట్టు వరకు కూడా కొంపలు ఉంటది, కానీ కాట పెట్టినాడు కానీ మన ఎంబడ రాదు. ఈ ఫోటో లోపల కనిపిస్తున్న ఎల్లయ్య రాంగమన తెచ్చిండా, ఓంగమన కొండ పోయిందా, రేపు మనమేమన్నా కొండ పోతామా? ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎంత తులు బతికిన కాటి కొరకే. 9 తొరల తోలు తిత్తి తుస్సుమనుట ఖాయమే, ఎప్పటికైనా పాయమే. నరం మీద పుండు నాలుగొద్దుల భోగం వచ్చినప్పుడు అందరితో మంచిగుండు, లేకపోతే ఈ పంత మంది అంటారు. దానా ధర్మాలు వేసుకుంటా దండి పేరలుతుండు ఆనందమారాజు. రాజు ఒక భార్య రావో నాయన, ఓ రాజు ఒక భార్య రావో నాయన.
అమ్మవారు సుందరమ్మ సుందరమ్మ, అగో అమ్మవారు సుందరమ్మ సుందరమ్మ. కసిరికాడ రాను దానం చేస్తుంటే లోగిళ్ళ రాను దానం చేస్తున్నది. భర్త ఒక చేత దానం చేస్తుంటే భార్య రెండు చేతుల దానం చేస్తుందట. అందుకే అంటారు నా తల్లులాల, భార్య చేసుకున్న పుణ్యం భార్యకే ఉంటది భూమి మీద, భర్త చేసుకున్న పుణ్యం భర్తకే ఉంటది. నా మగడు నలుగురు వయసు కాడ నలుగురికి తాగిపిస్తాడు అని ఇంటికాడ పెళ్ళాం ఎంగిలి చేత కాకిని కొట్టక పిల్లికి పిడిసేయకపోయింది అనుకో, దానం చేసిన మగడు చచ్చిన్నాడు స్వర్గానికి పోతాడు. ఏమి దానం చేయని భార్య చచ్చిన్నాడు నరకానికి పోతుంది. బగ్గ గుర్తు పెట్టుకుని అవ్వలాల, ఇంటి ముంగడికి బుచ్చగాడొచ్చి అవ్వ ఆకలైతుందన్నాడు, నోటితోటి లేదు పోరా అనద్దు, చెయ్యితోటి లేదన్న పర్వాలేదు. చెయ్యితోటి లేదనంటే గింత పెట్టే చాలు, గింత పెట్టన్న దాగదోలాలి. ఏది మన ఎంబడ రాదాట. అర్జునుని బాణము తప్పలేదు, కర్ణుని దానము తప్పలేదాట. కానీ అందరికుండే ఆ దానం గల్ల చేతులు. కొంతమంది ఇక మాత్రం ఆడోళ్ళు ఉంటారు, పక్క పొంటింటికి పుచ్చగారు రాగానే ముందు వెళ్ళ దర్వాజ పట్టుకుని సంద్రాలకి చూస్తుంది, ఉన్నడా పోయిండా ఉన్నడా పోయిండా అని. ఎవలేము కొండ పోతారు నా తల్లులాలో. గట్ల దాన ధర్మాలు ఎత్తుంటే ఇద్దరాలు మొగలు ఏ దేవునికి మొక్కక ముందుకే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులే నలుగురు కొడుకులు కనుక్కున్నదాట వల్ల సుందరమ్మ. నలుగురు కొడుకులు కనుక్కున్నది. అందరికన్నా పెద్దోని పేరు బాణంపురాజు అని పేరు పెట్టుకున్నది. అగో పాలసేన రాజు, నీలసేన రాజు, చంద్రసేన రాజు నలుగురు కొడుకులను అగో పెంచి పెద్ద వేసింది నా తల్లులాలో.
రండి.
అని చెప్పి ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు. ఈ పెద్ద పోళ్ళు తోలి నుంచి పోరగాళ్ళు పెద్దోళ్ళ మాటలు ఇంటలేరు. నెట్ ఓపెన్ చేస్తున్నారు, నెత్తులు ఖరాబు చేసుకుంటుర్రు. వాట్సాప్ చాటింగులు అవుతున్నాయి, ఫేస్బుక్లో ఫేసింగులు అవుతున్నాయి, ఇన్స్టాగ్రామింగ్లో ఇన్కమింగ్లు అవుతున్నాయి. ఎవరితోటి ఏ నిందను ఆడోళ్ళకి కానీ మొగోళ్ళకి కానీ బొంద మొయ్యత్తది కానీ నింద మొయ్యరాదు. కింద పడతలే వస్తుంది కానీ నింద పడతలే వరాదా అని నలుగురు కొడుకులకు లగ్గములు చేయబట్టరా రామ రామ. తల్లి లగ్గములు రాజయ్యబట్టే రామ రామ. అమ్మవారుగా వర్త సుందరి రామ రామ. అన్నగాని బిడ్డ వచ్చిరా రామ నలుగురు కొడుకులకు లగ్గాలు వేసింది. పెద్ద కోడలు పేరు దుర్గావతి, అగో నీలావతి, చంద్రావతి, సూర్యవతి నలుగురు కోడలను తీసుకొచ్చి నలుగురు కొడుకులకు లగ్గాలు వేసింది.
పది అయిపోవుడుతోటి పొమ్మను. 12 అయితే మళ్ళా సరిపోద్దని.
ఓలా అందరికీ అక్షంతలు వేసింది.
10 కాకముందు 12 అయిపోయినాక రావాలి.
గిట్లనే నాలుగిళ్ళు కట్టిండ్రు. అందరూ మంచిగానే ఉన్నారు. అత్త చెప్పినట్టు కోడలు తింటున్నారు, చెప్పినట్టు కొడుకులు తింటుండ్రు. వాళ్ళ ఇంట్లో లొల్లులు పంచాయతీలు లేనే లేవాట. నెలకు 3 వానలు, నేస్తమైన పంటలు, సుభిక్షమైన దేశము, సుందర నందన ఉద్యానవనములతోటి ఆగు అచ్చగాడు బుచ్చగాడు లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్నది ఉష్కాపురి పట్టణము. అట్లా అట్లా కొన్ని రోజులైతుంటే వారానికి ఒక్క అంగడి, నెలకొక్క పండుగ, ఏడాదికి 12 పండుగలాట. ఆగో నాయన 12 పండుగలలో పెద్దలకు వచ్చేది పెత్తరమాస, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చేది పీరీల పండుగ, మగళ్ళకి వచ్చేది దసరా పండుగ నాట. కానీ ఆడపిల్లలకు వచ్చే పండుగ అయ్యో నాయనా, రాఖీల పున్నం నాడు ఎంత రండి దూరం ఉండని అవగారింటికి పిలవకున్న రాఖీలు కడతారాట. పుట్టినింటికి ఆడపిల్లకు పిలవకున్న పండుగ ఒకటే పండుగ నాట రాఖీల పున్నం. అప్పుడు నలుగురు కోడళ్ళు బుట్ల బట్టలు పట్టుకొని ఎగేసుకొని పోతుంది అవగారింటికి.
ఏడికి అవ్వగారింటికి.
అత్తకాళ్ళు మొక్కిరు, మామకాళ్ళు మొక్కిరు, మొగని కాళ్ళు మొక్కిపోతుంది. నిజంగానే వెనకటి కాలంలో కోడళ్ళు పుట్టినింటికి పోగా అత్త మామ కాళ్ళు మొక్కిపోయి మొగని కాళ్ళు మొక్కిపోయి. ఇప్పటి గడుసు పట్టింది.
ఇప్పటోళ్ళే
నలుగురు కోడళ్ళు పోతుంటే మొగడు అలుగు ముఖం పెట్టు మొగళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారు అని.
మొగోళ్ళు. ఎందుకే? పండగ అయిపోయినాక.
నీ అలుగు ముఖం సంగతి మాకు మా ఎరికే. మీరు వమ్మన్న పోతాము, పోకమన్న పోతాము, వద్దన్న పోతాం, అలమైన పోతామని నలుగురు కోడళ్ళు పోతా ఉన్నారు. పోయే కోడళ్ళ చూస్తున్నది సుందరమ్మో అమ్మో. చూడుండ్రి అవ్వలార, ఏ పండుగ వచ్చినా కానీ పుట్టినింటికి పోతున్నారు. అందుకే అంటారు, లక్షల కట్నం తీసుకొచ్చిన కోడలి బిడ్డ కాదు, లక్షల కట్నం కొండమైన అల్లుడు కొడుకు గానే కాడు. తనకు లేని దందంత పొయ్యి కాడ బొందనాట. ఓ పెద్ద కోడలా నువ్వన్నుండు అంటుంటలేరు. ఇంటికి పెద్ద కోడలు మంచిది కావాలి, అత్తగారింటికాడ పెద్దల్లుడు మంచోడు కావాలి. పెద్దల్లుడు మంచోడు అయింది అనుకో ఏళ్ళు ఉండదు. 4 ఏళ్ల కింద లగ్గం చేసుకున్నాక 5 సంవత్సరాల తర్వాత మరదలకు లగ్గం చేస్తే మనకి ఎన్ని ఇచ్చిర్రు? 3 లక్షలు. మీ చెల్లెలు చూడు ఆడిస్తూ
ఇంకా మళ్ళీ భూమి ఇస్తారట.
ప్లాట్ రాసిస్తారట. నడు ఇంటికోదాంపా అంటాడు. తెలివి కల్లోడైతే గట్ల అడుగుతుందా? మరి 4 సంవత్సరాలకు మిత్తి ఎంత అయిందిరా మొన్న కొడుకు నీకు పెట్టింది. అందుకోసమానే పెద్దలుడు మంచోడు కావాలి, పెద్ద కోడళ్ళు మంచిది కావాలి. పోయే కోడళ్ళను చూసిన వల్ల వల్ల సుందరమ్మ సుందరమ్మ వల్ల వల్ల సుందరమ్మ.
సుందరమ్మ నీ బాబయ్య సాయినాది ఓ దేవుడు, ఇక రాముడ నేనేమి చేతు ఓ రాముడా, ఇక దేవుడు నేనెందు వధు అయ్యారు, ఒక్క బిడ్డ లేకపోయే ఓ దేవుడు, ఇక నాకొక్క బిడ్డ ఉంటే అవ్వలాలో నా నలుగురు కొడుకులకు ఓ దేవుడా, ఇక రాఖీలు కట్టునేమో ఎవ్వారా, అది అడవిల్ల లేని ఇల్లు ఓ దేవుడు, అది ఆ మాస సింకటాట ఎవ్వలాలా. అందుకే అంటారు అవ్వలాలా, అక్క పిల్ల అక్కడికి రాదు, చెల్ల పిల్ల చేతికి రాదు, పరాయి పిల్లలకు గాజులు కడితే పైకాలు చేటు, బొమ్మలు చేటు, తినంగ తీపులకు చేటు, అప్పుడు వచ్చి నొక్కుతుంది నొప్పులకు చేటాట. పండుగ చిన్నాడు పప్ప చిన్నాడు చిన్నే బిడ్డలో పెద్ద బిడ్డలు వచ్చి రాఖీ కడితే కట్నాలు కొండ పోంగ కొండ పోతారు కానీ అవ్వలాలా. ఏ లొల్లిపెట్టకనైనా కానీ నీ చిన్నే కొడుకు అడవిలో లేకపోయే రాఖీలు కట్టుతాను పోయినో బిడ్డ నీకేం పెట్టిరంటే కొండపోయేది కొండ పోతుంది కానీ నలుగురికి ఏమంటే చెప్తుంది. వానికి దిక్కు లేక మేము పోయినాం కానీ వానికి ఒక అడవిల్లు ఉంటే మేము పోదుమా అంటారే అవ్వలాలా. ఇక రాముడా నేనేమి చేతు ఓ రాముడో, ఇక దేవుడా నేనెందు పోతు అయ్యారా, అడవిల్ల లేని సావుదావరాదు, సొన్నాయి లేదు లగ్గ మాడరాదు అవ్వలాలా. ఒక్కగానొక్క బిడ్డ ఉండని గంగవతలకిచ్చి లగ్గం చెయ్యని ఓ బిడ్డ మీ బాబు చనిపోయింది ఎల్లయ్యని చెప్పి పంపినాడు. చేను కాడున్నా శలక కాడున్నా చేతులకి వెళ్ళి పని చేతుల కిందెత్తేసి నడుందకే నేర్చుకుంటా చేతంతా గుద్దుకుంటా తలాపల పడి కూర్చుంటది. బాబు నువ్వు నీ బిడ్డ నీకు యాదికి రాలేదా ఏ బాబు, బాబు నువ్వు పండుగ వచ్చినప్పుడు ఇది పెట్టినవే బాబు, బాబు నీ చేత ఇది కొండమైందని చెప్పి బాజాత్మ తలాపన కూర్చొని వర్ణించుకుంటే చేది ఆడి పిల్లలట్నే అవ్వలాలా. ఇక రాముడ నేనేమి చేతు ఓ రాముడు, ఇక దేవుడా నేనెందు వదు అయ్యారా. ఆ వరద సుందరమ్మ కలకల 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 కన్నీరు తీసుకుంటే ఏమనుకుంటుంది, నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, కానీ ఒక్క బిడ్డ లేకపాయే. నా కొడుకులు కొత్తగా ఇల్లు కట్టుకున్న కడప కడిగి ముగ్గులు పెడుతుంది అడవిల్ల కావాలి. ఆగో నాయన్న రాఖీల పున్నం నాడు రాఖీ కడుతుంది అడవిల్ల కావాలి. చక్కెర కుడకల పండుగ వచ్చినాడు చక్కెర కుడకలు వస్తుంది అడవిల్ల కావాలి. ఎందుకు ఈ జనమంటుంది ఎర్ర సుందరమ్మో. జనమైతే నా భర్త కత్తడు. కడుపు నిండన్న భోజనాలు పెట్టి నలుగురు కొడుకులతో నాకు బిడ్డ ఫలం కావాలి. తిరుపతి శ్రీరంగం భద్రాచలం యాత్ర తిరిగి తప్పకుండా బిడ్డ ఫలం తెచ్చుకుంటా. ఎందుకంటే నా తల్లులారా, తల్లి చనిపోయిన తండ్రి చనిపోయిన ఇంట నలుగురు కోడళ్ళు ఉండని, 10 మంది కోడళ్ళు ఉండని ఆడపిల్లకు ఉన్నంత దుఃఖం కోడలు దానికి ఉండదాట. కోడి గుణము కోడలు దాని గుణం రెండు ఒక్కటే ఉంటాయట. కోడికి చాలా దుత్తులు వైర్రి అనుకుంటా బుక్తుంది, మళ్ళా ముక్కు కిందికి రాస్తుంది.
నాకేం పెట్టింది?
కోడలు దానికి ఎన్ని పెట్టినా కానీ పంచుకోవడానికి చూస్తారు.
ఎట్లనే?
పెద్ద కోడలు మంచిది కాదవ్వా, చిన్న కోడలు మంచిదని చిన్ని చంపేటకెళ్ళి తెచ్చుకుందంటే ఇక పెద్ద కోడలు సరిగా చూడరని చెప్పి చిన్న కోడలు పోరలకు ఆడుకున్నాడు. ఇక వాడిచ్చింది అనుకో, ఆ పోరడేమో మందిలో బజార్లో కూర్చొని ఎడుతుంది. ఏమైందిరా చింటూ నిన్న కొన్ని లేకపోయి ఎక్కడి అంటే పాపమ్మ కొనిచ్చిందంటే నే మగడు పుట్టలేడు దానికి, రేపు అదే సారకం చేస్తుందా అని పెద్ద దొరుకుతుంటది. ఇక ఈ చిన్నది ఇంకా బాగా హుషారు ఉంటుంది. ఓ పోరా మొన్న చీకటికలకు బుగ్గలతో ఉన్నాను చెప్పురా కొడుక అని చెప్పి తీసుకుపోయి ఇంట్లో ఎత్తుంది. అందుకోసమనే కోడళ్ళు ఎన్నున్న మంచుకోదానికి చూస్తారు కానీ ఆడవిల్ల గట్ల కాదమ్మా. ఆడవిళ్ళకు పెట్టింది మర్చిపోరు, వర్తి వానికి పెట్టింది మర్చిపోరు. ఇదే యాదమల్ల సంఘం కాడ పత్తు తోలుకొచ్చి కథ చెప్పించింది నాతోటి, మేము మర్చిపోతామా? ఇదేం తిన్నది పదుల పొంటి చెప్తాము. అదే ఆడవిళ్ళకు ఆడవిల్ల అన్నగానికి రాఖీ కట్టినాడు. ఎల్లని సంసారం అయితే చెల్లే నేను కొత్తగా బండ్ల కట్టుకున్నా, మల్ల పండుకు చీర తీసుకొస్తా గాని జాకెట్ పీసు 2 పోకలు 3 ఖర్జూర పండు చేతులు పెట్టి అంగి కాళ్ళు మొక్కని పుట్టింటికి వెళ్ళి తెచ్చుకొని ఆ జాకెట్ కుట్టిపించుకొని కల్వమైనా కైకులు అయినా కారకళ్ళకైనా బిడ్డ పిల్ల పద్మ ఈ జాకెట్ నీకు మంచిగా కుదిరింది ఏడ కుట్టించుకున్నావంటే మొన్న మా దుబ్బరం కోట మా అన్న పెట్టిండు, గల్ల మంచిగా రేగిందా అని చూసుకుంటది. అందుకే ఆడపిల్లకు పెట్టింది మర్చిపోరు. భర్త తవ్వలు చూస్తుంది గా సుందరమ్మ. రాజుల కదిరికాడ రాజాక రాజు ఆనంద మహారాజు. 12 దాటి 1 గంట అయింది. ఇప్పుడే నా భార్య దగ్గరికి పోయి అన్నం తినత్తరాని ఏ తందాన పోతేవనందనానో ఈ గడియలోనా, అరే తందాన పోతేవనందనానో ఈ గడియలోనా, అరే ఎల్లుండి వారాజు ఎలుసుకోలే ఈ గడియలోనా, అరే నొగిళ్ళ బయటికి వస్తున్నదే ఈ గడియలోనా, అయ్యే రాజెట్ట రాకడ ఎవ్వరు చూసే ఈ గడియలోనా, అయ్యో భార్య సుందరి కళ్ళ చూసేనా ఈ గడియలోనా, సుందరదేవి నా భర్త నడుస్తుంది, ఇప్పుడే భర్త పాద సేవ చేయాలి. ఎందుకు మొగోళ్లకు దేవుని పూజ చేస్తే మోక్షము.
ఎందుకే? మరి ఆడళ్ళకే
చేసుకున్న మొగని పూజ చేస్తేనే మోక్షం. ఎంత దండి అడవిళ్ళకి గాని ఏడంత్రాల బంగులుండని, 7 తులాల బంగారం పై మీదుండని, మొగడున్నంతసేపు ఏ సంగముల విలువ. మొగడు పోయిన తెల్లారి మొద్దుల మొద్దుని ఎత్తరు, భర్త పోయిన తెల్లారి బండల బండని ఎత్తరు. నా భర్తకు మించిన భాగ్యం లేదని చెంబుతో నీళ్ళు చేతులు నీళ్ళు పట్టుకొని చదువుకున్న తల్లి సరిగమల సుందరి ఎట్లా ఉరికత్తుంది భర్తున్న వేదికి.
సిరిగల్ల కన్నవా తల్లి.